కొన్ని కొన్ని సార్లు కొన్ని ఫోటోలు చూస్తే ఎప్పుడూ కలగని ఒక ఆనందం కలుగుతుంది. టూ డేస్ నుంచి ఆన్‌లైన్‌లో ఒక ఫోటో చక్కర్లు కొడుతుంది. అది చూసినప్పుడల్లా కూర్చొని పది జబర్దస్త్ స్కిట్లని ఒకటేసారి చూస్తే ఎంత ఫన్, ఎంత కామెడీగా అనిపిస్తుందో అంత కామెడీగా అనిపిస్తుంది. అయితే ఈ ఆనందాన్ని నేనొక్కడినే పొందాలనుకోవడం నా స్వార్థం అయిపోతుంది కదా! అందుకే వెంటనే దీన్ని నా ఫ్యామిలీతో, అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ మీ అందరితో షేర్ చేద్దాం అనిపించింది. ఏంటి బాసు, ఒక్క ఫోటో చూస్తేనే అంత ఆనందం వేస్తుందా అనుకుంటున్నారా? ఒక్కసారి నాతో పాటు ఈ ఫోటో చూడండి. నేను చెప్పింది నిజమా కాదా నాకు చెప్పండి. రసిక్ రాజా ప్రొడక్షన్స్ సమర్పించు ముగ్గురు మహాజ్ఞానుల మహాకూటమి. లేడీస్ ఫస్ట్ కదా, ఫస్ట్ మన పెద్దమ్మ గురించి మాట్లాడుకుందాం. పెద్దమ్మ అంటే మన పవన్ అన్న చెప్పిన పెద్దమ్మ కాదు.
మన పెద్దమ్మ భాష హిందీ.
ఆ పెద్దమ్మ వేరే, ఈ పెద్దమ్మ వేరే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన రూపాయి విలువ యుఎస్ డాలర్తో కంపేర్ చేస్తే ఒక్క యుఎస్ డాలర్కి మన ఇండియన్ రూపీలో అరవై రూపాయలు వచ్చేది. అప్పుడు రూపాయి విలువ పడుతూ లేస్తూ ఉండేది. ఆ పడుతూ లేస్తూ ఉన్న రూపాయిని చూసి తట్టుకోలేక మన పెద్దమ్మ వచ్చి దానికి మత్తు మంది ఇచ్చేసి ఏకంగా బెడ్షీట్ కప్పేసి పడుకోబెట్టేసింది. ఇప్పుడు మన రూపాయి విలువ ఎంతగా పడిపోయిందంటే కూటమి నేతలు దిగజారిపోయి పడిపోతున్న దానికంటే కూడా కింద పడిపోయింది. మన్మోహన్ సింగ్ గారి టైంలో ఒక్క డాలర్కి అరవై రూపాయలు ఉన్న రూపాయి విలువ ఇప్పుడు ఒక డాలర్కి తొంభై రూపాయలు అయిపోయింది. రూపాయి విలువ పడిపోతే గవర్నమెంట్ని ఎందుకు క్వశ్చన్ చేయాలో మన మోడీ గారి మాటల్లోనే వినండి.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती। क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
ఇక రెండవది మన మహా ముఖ్యమంత్రి, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం అయినా ఇంతవరకు పొత్తులు లేకుండా ఒక్కసారి కూడా గెలవలేదు. నాలుగు సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈయన గారి హయాంలో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా కట్టలేకపోయారు. అన్ఎంప్లాయ్మెంట్ లో మన రాష్ట్రం దేశంలోనే సెకండ్ ప్లేస్ లో ఉంది. చదువుకున్న వారి సంఖ్య యూపీ, బీహార్ కంటే కూడా మన దగ్గర తక్కువ. ఫైనల్లీ మన ఇంటర్నేషనల్ స్టార్ ధర్మరక్షకుడు మూడు పార్టీలతో పొత్తు పెట్టుకుంటే గానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అవ్వలేకపోయాడు. ఇదంతా సరే, ఆ ఫోటో చూసి నవ్వెందుకు వస్తుంది అంటారా? ఆ ఫోటో గురించి ఇంకో కొసమెరిపిస్తాను. ఆ ముగ్గురు వాళ్ళకిచ్చిన రెస్పాన్సిబిలిటీలో అట్టర్ ఫ్లాప్ అయిన వాళ్ళు. కానీ వాళ్ళు నడుస్తున్న తీరు చూడండి, వాళ్ళ యాటిట్యూడ్ చూడండి. అవెంజర్ సినిమాలో సూపర్ హీరోస్ ప్రపంచాన్ని థానోస్ నుంచి కాపాడిన తర్వాత ప్రౌడ్ గా నడుచుకుంటూ వస్తారు కదా, అలాంటి ఒక ప్రౌడ్ కనిపిస్తుంది వాళ్ళ ఫేసుల్లో. ట్యాక్స్ పే చేసిన తెలుగు ప్రజలారా, సండే సండే కాస్త ఫన్నీగా మాట్లాడుకుందాం. వీడియో ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.